ఎక్కడానికి కూడా లేదు, ప్లేస్ లేదు. ఏం లేదు, కలర్ మారింది కదా, గుర్తుపట్టడం. నేను Kakarla Venkataramareddy, chairman, Andhra Pradesh government employees federation. మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో నేను ఎన్నికల కోడ్ ఉల్లంఘించానని చెప్పి నా మీద ఆ రోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న అచ్చెన్నాయుడుతో సహా ఇంకా కొంత టీడీపీ నాయకులు నా మీద కంప్లైంట్ చేసి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి నన్ను సస్పెండ్ చేయించడం, నా మీద నాలుగు పోలీస్ కేసులు పెట్టడం కూడా జరిగింది. అయితే నేను ఆ రోజు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎక్కడా ఒక్క ప్రెస్ మీట్ కానీ ఒక్క ఉద్యోగులతో సమావేశం కానీ ఎక్కడా నిర్వహించలే. మీరందరికీ మీరు ఆ ప్రూఫ్ ఉంటే నేను ఈరోజు కలెక్టర్ గారిని కూడా అడిగిన, ఆ ప్రూఫ్ ఉంటే ఏమని చూపించండి అని. ఎక్కడా ఏమి చేయకపోయినా నా మీద కంప్లైంట్లు పెట్టి నన్ను సస్పెండ్ చేసేదాకా వెల్ నా వెంటబడిన వాళ్ళు వాళ్ళు ఏం చేసింది అనేది వాళ్ళు గుర్తు వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ గారు ఇటీవల మాట్లాడుతూ ఏం చెప్పారు?
బహిరంగంగా
ఆయన ఆయన మీద ఏసీబీ కేసు నమోదైతే, అవినీతి ఆరోపణల మీద కేసు నమోదైతే ఆ కేసులో అరెస్ట్ కాకుండా పోలీసుల నుంచి తప్పించారని. ఎవరు? ఆ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, ఇద్దరు పేర్లు చెప్పి మరీ ఆయన నా మీద కేసు నమోదైతే పోలీసులు అరెస్ట్ కాకుండా పోలీసుల నుంచి నన్ను తప్పించారు. సుప్రీంకోర్టులో నాకు పెద్ద లాయర్ని పెట్టి ముందు యాంటిసిపేటరీ బెయిల్ తెప్పించారు. ఆ తర్వాత ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా నాకు ధైర్యం చెప్పి, నీకేం పర్లేదు మేము చూసుకుంటాం, మీరు వెళ్ళి ఉద్యోగులతో మీటింగ్ పెట్టండి అని చెప్పి ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా నాకు ధైర్యం చెప్పి రాష్ట్రమంతా తిరగమని చెప్పారు. అంతేకాకుండా తిరగడానికి అవసరమైన లాజిస్టిక్స్ కూడా నాకు సపో సపో సపోర్ట్ చేశారని చెప్పాడు. లాజిస్టిక్స్ సపోర్ట్ చేయడం అంటే ఏంటి? మీటింగ్లకు టెంట్ ఖర్చులు ఇవ్వడము, తిరగడానికి వెహికల్ ఖర్చు, భోజనాల ఖర్చు, ఇవన్నీ అంటే డబ్బులు ఖర్చు స్వయంగా సపోర్ట్ స్వయంగా సమకూర్చడము, లేదంటే వాటికి అవసరమైన డబ్బులు ఇవ్వడం. ఆయన స్పష్టంగా మీటింగ్లో వందలాది మంది ఎంప్లాయీస్ ముందు చెప్పారు. ఆయన ఏం చెప్పింది అనేది ఆయన మీటింగ్లో మీరు కూడా ఒకసారి వినండి. సూర్యనారాయణ గారు స్వయంగా చెప్పిన మాటలు మీరే వినండి.
గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక లేఖ రాశారు సార్. రాసి మమ్మల్ని ఉద్యోగుల్ని చైతన్యపరచమని చెప్పారు.
ఉద్యోగుల్ని చైతన్యపరచమని వారు చెప్పారు. దాని ఫస్ట్ పేజ్ నాకు స్వయంగా నేను సుప్రీంకోర్టు ప్రొటెక్షన్ ఇచ్చి వచ్చిన
ఫుల్ ఫుల్ వీడియో పెట్టండి. నిదానం నిదానం.
అది మీకు మేము ఫార్వర్డ్
తర్వాత వారిని కలిసినప్పుడు
ఫుల్ వీడియో పెట్టండి.
ఏర్పాటు చేసి సహకరించారు సార్.
సరే సరే అది మళ్ళీ మేము మీకు ఫార్వర్డ్ చేస్తాము క్లియర్గా.
మాకు బహిరంగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక లేఖ రాశారు సార్. రాసి మమ్మల్ని ఉద్యోగుల్ని చైతన్యపరచమని చెప్పారు. ఉద్యోగుల్ని చైతన్యపరచమని వారు చెప్పారు. దాని ఫస్ట్ పేజ్ నాకు స్వయంగా నేను సుప్రీంకోర్టు ప్రొటెక్షన్ ఇచ్చి వచ్చిన తర్వాత వారిని కలిసినప్పుడు నేనున్నాను సూర్యనారాయణ, నువ్వు ఏమాత్రం భయపడకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్ని చైతన్యపరచమని చెప్తే, మేము మోడల్ కోడ్ అమల్లో ఉండగా ఈ రాష్ట్రంలో ఇంకే ఉద్యోగ సంఘం చేయనటువంటి సాహసం మేము చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ చైతన్య యాత్రలు అని చెప్పి అన్ని ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మేము ఉద్యోగుల్ని ఇలాగే సభలు సమావేశాలు పెట్టి, కోర్స్ మన సారు ఇచ్చిన ధైర్యం, కాన్ఫిడెన్స్, కొంత లాజిస్టికల్ సపోర్ట్ కూడా మాకు ఆనాడు వారు ప్రొవైడ్ చేశారు. అట్లాగే ఆనాడు కాపాడిన దాంట్లో ప్రధాన పాత్ర అచ్చెన్నాయుడు గారిది, చంద్రబాబు నాయుడు గారిది. అక్కడి నుంచి నేను సేఫ్గా వారితో ఇదే ఆ పోలీసులకి ఇదవ్వకుండా సేఫ్గా నేను బయటికి వెళ్ళటానికి కూడా సారు ఏర్పాటు చేశారు. సుప్రీంకోర్టు స్థాయిలో.
అది ఆయన స్పష్టంగా వందలాది మంది ఉద్యోగుల సమక్షంలో, మీడియా ప్రతినిధుల సమక్షంలో, అధిక ప్రజాప్రతినిధుల సమక్షంలో స్పష్టంగా చెప్పారు. నాకు చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ధైర్యం చెప్పి మీటింగ్ పెట్టమని చెప్పారు. నాకు అవసరమైన సహాయం చేశారు, ఆర్థిక సహాయం కానీ ఇంకొకటి కానీ సరుకు సమాజ సరంజామా అంటారు కదా, సమకూర్చడం కానీ చేశారు అని చెప్పి స్వయంగా ఆయన చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారు. నేనేమడుగుతున్నా అంటే దీని మీద స్పందించాలి అచ్చెన్నాయుడు గారు, ఎందుకంటే ఆయన నా మీద కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి స్వయంగా ఆయన అధ్యక్షుడి హోదాలో లేఖ రాశారు ఎలక్షన్ కమిషన్కు, నేను ఎన్నికల సమయంలో ఒక పార్టీకి ప్రచారం చేస్తున్నా అని చెప్పి. ఇప్పుడు స్వయంగా ఆయనే తిరగమని చెప్పారని చెప్పి ఒక ఉద్యోగ సంఘ నాయకుడు బహిరంగంగా చెప్తున్నాడు. కాబట్టి ఆయన దీని మీద స్పందించాలని మీ ద్వారా ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నా. దీని మీద ఎంక్వైరీ చేయించాలా? ఇప్పుడు సూర్యనారాయణ గారు చెప్పిన దాని మీద ఎంక్వైరీ చేయించి, ఒకవేళ సూర్యనారాయణ గారు చెప్పింది తప్పైతే, ఎన్నికల్లో తిరగమని అచ్చెన్నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పింది తప్పైతే, వాళ్ళు ఆర్థిక సహాయం చేసి తిరగడానికి సహాయం చేసింది తప్పైతే ఆయన మీద, సూర్యనారాయణ గారి మీద చర్య తీసుకోవాలా? ఒకవేళ గవర్నమెంట్ ఎంక్వైరీ చేయించలేదంటే సూర్యనారాయణ గారు చెప్పింది నిజమని భావించాల్సి వస్తుంది, అంతే కదా. ఆయన ఓపెన్గా అంత ఓపెన్గా చెప్పినాక వాళ్ళు ఏం మాట్లాడడం లేదంటే వాళ్ళు డబ్బులు ఆర్థిక సాయం చేసి తిరగమని చెప్పినట్లే కదా.
అలా అది చెప్పింది నిజమే అయితే వాళ్ళకు వాళ్ళు ఒక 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 పక్క ఉద్యోగ సంఘాలని ఎన్నికల్లో వాళ్ళు లబ్ధి పొందడానికి వాడుకుంటూ నా మీద కంప్లైంట్ ఇవ్వడం అనేది నైతికంగా కరెక్ట్ కాదు. అది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి వాళ్ళు నా మీద పెట్టిన కంప్లైంట్ను విత్డ్రా చేసుకొని నా మీద ఇచ్చిన సస్పెన్షన్ ఆర్డర్ను విత్డ్రా చేయించాలని చెప్పి వారికి మీ ద్వారా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి అచ్చెన్నాయుడు గారు దీని మీద స్పందించి దీని మీద ఎంక్వైరీ చేయించి అది కరెక్టా కాదని తేల్చాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఎంప్లాయీస్ విషయానికి వస్తే మనందరికీ తెలుసు, ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఉద్యోగులకు దాదాపు పది హామీలు ఇచ్చింది. ఆ పది హామీల్లో ఒక్క హామీని కూడా ఇంతవరకు అమలు చేయలేదు. సంక్రాంతికి అందరూ ఉద్యోగులందరూ ఎదురు చూసిండ్రు, ఐఆర్ ఇస్తారు, డిఏ ఇస్తారు, ఏదో ఏదో ఉద్యోగులకు బెనిఫిట్ చేస్తారని చెప్పి చూశారు. కానీ ఒక్క అలాంటివేమి ఇవ్వకపోగా ఆర్థిక మంత్రి గారు ఒక ప్రకటన చేశారు, ఉద్యోగులకు సంబంధించిన బకాయిల్లో ఒక పదమూడు వందల కోట్లు పే చేస్తామని చెప్పి. అంటే బకాయిలు ఎన్ని ఉన్నాయి? గవర్నమెంటే జూలైలో ఇచ్చిన శ్వేతపత్రంలో ఏం చెప్పింది? ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇరవై రెండు వేల కోట్లు చిల్లర చెప్పిండ్రు. మళ్ళీ ఆరేడు నెలలు తీసుకుంటే దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఎంప్లాయీస్కి రావాల్సిన బకాయిలు. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల్లో మీరు చెప్పింది ఎంత? వెయ్యి కోట్లు. పదమూడు వందల్లో ఇన్కమ్ ట్యాక్స్ తీసేచ్చే వాస్తవంగా ఎంప్లాయీస్కి వచ్చేది వెయ్యి ముప్పై కోట్లు ఎంత వస్తుంది? ఇరవై ఐదు వేల కోట్లకు మీరు వెయ్యి కోట్లు ఇస్తామని చెప్పి, అంటే ఇవ్వాల్సింది కొండంత అయితే మీరు ఇస్తామనేది గోరంత, కొండంత బకాయిల్లో గోరంత చెల్లింపు చేస్తామని చెప్పి ఆ గోరంత చెల్లింపు కూడా చేయలేకపోవడం అనేది నిజంగా బాధాకరం. ఆర్థిక మంత్రి గారు చెప్పినది ఏదైతే మొన్న పండగ ముందు చెప్పారో ఆ చెప్పిన పేమెంట్లు కూడా చేయలే, వెయ్యి కోట్లు కూడా ఉద్యోగులకు చేయలేదు. దాంట్లో జీపీఎఫ్ ఐదు వందల పంతొమ్మిది కోట్లు పే చేస్తామని చెప్పారు. కానీ రెండు నెలలు మాత్రమే, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మే నెల రెండు నెలలకు సంబంధించిన జీపీఎఫ్ డబ్బులు మాత్రమే ఉద్యోగులు అందరికీ క్లియర్ అయినాయి. జూన్ జీపీఎఫ్ అమౌంట్ కూడా ఇంకా చాలామందికి రాలే. అలాగే పోలీసులకు నాలుగు ఎస్ఐలు పెండింగ్ ఉంటే రెండు ఇస్తామని చెప్పిండ్రు, కానీ ఒకటే ఇచ్చారు, ఇంకొకటి ఇవ్వలేదు. అంటే ఎనిమిది నెలల్లో ఉద్యోగులకు ఎంతో చేస్తామని చెప్పి అవన్నీ చేయకపోగా పండగ పండుగ కానుకగా మీకు వెయ్యి కోట్లు ఇస్తామని చెప్పి ఆ వెయ్యి కోట్లు కూడా ఇవ్వకపోవడం అనేది ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉందనేది ప్రభుత్వ చర్యల ద్వారా తెలుస్తుంది. మేము ఆర్థిక మంత్రి గారిని అలాగే ప్రభుత్వాన్ని ఆర్థిక శాఖను అడుగుతున్నాం, మీరు చెప్పిన పదమూడు వందల పదమూడు వందల కోట్లలో ఎంత పే చేశారు, మొత్తం ఉద్యోగులకున్న బకాయిలు ఎంత, మిగిలిన బకాయిలు ఏ టైంలో, అంటే ఇప్పటికిప్పుడు ఈ రోజే చేయమని మేము అడగడంలే, ఎంత టైంలో చేస్తారు? ఒక మీటింగ్ అసలు ప్రభుత్వం ఇంతవరకు ఉద్యోగ సంఘాలతో ఎందుకు మీటింగ్ పెట్టడం లేదు? మీటింగ్ పెడితే వచ్చి ఉద్యోగులు ఏదైనా అడుగుతారా? ఎనిమిది నెలలు అవుతుంది. అంతకుముందు ప్రభుత్వంలో మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి సిఎస్ గారి ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘం ఉండింది. ఉద్యోగుల సమస్యల మీద వేసిన క్యాబినెట్ సబ్ కమిటీ కానీ సిఎస్ గారు కానీ మంత్రులు కానీ అప్పుడప్పుడు మీ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టేవాళ్ళు. మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టేవాళ్ళు. దాంట్లో ఉద్యోగుల సమస్యలు తెలుసుకునేవాళ్ళు. దాంట్లో కనీసం నాన్ ఫైనాన్షియల్ కొన్ని చేసేవాళ్ళు, ఫైనాన్షియల్గా ఇంత చేయగలుగుతాం ఇంత చేయలేమని మాకు ఒక షెడ్యూల్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇంతవరకు ఎనిమిది నెలలు అవుతుంది ఉద్యోగ సంఘాలతో ఒక మీటింగ్ పెట్టడంలే ప్రభుత్వం.
ఐఆర్ లేదు, వెంటనే ఉద్యోగ అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నారు. వెంటనే అంటే ఎప్పుడు అర్థం కాలేదు. ఐఆర్ లేదు, పీఆర్సీ కమిషన్ ఉన్న పీఆర్సీ కమిషన్ గారు రిజైన్ చేశారు. రిజైన్ చేసిన పీఆర్సీ కమిషన్ స్థానంలో కొత్త పీఆర్సీ కమిషన్ కూడా అపాయింట్ చేయడం లేదు. సిపిఎస్ గురించి జీపీఎస్ కంటే మెరుగ్గా చేస్తామని చెప్పారు, దాని గురించి ఏమీ మాట్లాడడం లేదు. అసలు ఏ ఉద్యోగ సమస్య గురించి కూడా మాట్లాడడం లేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పరిస్థితి మరీ దారుణం. గవర్నమెంట్ హేతుబద్ధ హేతుబద్ధీకరణ పేరుతో ఒక జీవో ఇచ్చింది. గవర్నమెంట్ ఉద్దేశం ఆ హేతుబద్ధీకరణ అంటే కేవలం సచివాలయ సంఖ్య తగ్గించడం, సచివాలయ ఉద్యోగుల సంఖ్య తగ్గించడం ఒకటే కనపడుతుంది తప్ప సచివాలయ ఉద్యోగులకు ఉండే సమస్యల మీద ఏమాత్రం దృష్టి పెట్టలే, వాళ్ళ సమస్యల గురించి అసలు పట్టించుకోవడంలే. సచివాలయాల్లో పదకొండు మంది ఉద్యోగులు ఉంటే ఇప్పుడు నాలుగు ఆరు మందికి తగ్గిస్తామని చెప్తున్నారు. అందులో నలుగురు టెక్నికల్ అసిస్టెంట్లు పోతే మిగతా ఏడు మందికి ఇద్దరు అవుతున్నారు. అంటే ఏడు మంది చేసే పనిని ఇద్దరు మల్టీపర్పస్ పేరుతో ఇద్దరు చేయాల్సి వస్తుంది. అసలు మల్టీపర్పస్ అనే పదమే చాలా వినడానికి ఎట్లా ఉంది అంటే వాళ్ళు ఏ పనికైనా వాడు అటెండర్ లాగా వాడుకోవచ్చు అనే అర్థం వస్తుంది. అది మల్టీపర్పస్ అంటే. ఏడు మంది చేసే పనిని ఇద్దరు ఎట్లా చేస్తారు? ప్లస్ ఇంకొకటి ఏంటి, అంతకుముందు వాలంటీర్లు ఇచ్చే వాలంటీర్లు ఉండేవాళ్ళు ప్రతి గ్రామ సచివాలయంలో. ఇప్పుడు ఆ వాలంటీర్ల పని అంతా కూడా సచివాలయ ఉద్యోగులు చేస్తున్నారు. పెన్షన్లు ఇవ్వడం కానీ, సర్వేలు కానీ, ఏదైనా కూడా ఫీల్డ్ లెవెల్లో వాలంటీర్లు చేసే ప్రతి పనిని సచివాలయ ఉద్యోగులతో చేస్తున్నారు. అలాంటిది మళ్ళీ ఆ ఉండే ఉద్యోగులు కూడా మళ్ళీ తగ్గించి సగానికి సగం పైగా ఏడు మంది, మిగతా వాళ్ళు టెక్నికల్గా మిగతా వాళ్ళు ఏడు మంది ఉంటే ఏడు మందిలో ఇద్దరిని తగ్గించడం అంటే ఎంత ఇబ్బంది పడుతుంది సచివాలయ ఉద్యోగులు. ఇవన్నీ ఏమి ఆలోచించకుండా సచివాలయ ఉద్యోగులకు ఇంకా వాస్తవంగా కొత్తగా వచ్చిన వ్యవస్థ అది. సచివాలయాలు అనేది ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకు వాళ్ళ గ్రామంలో వాళ్ళు ఉండే దగ్గర ప్రభుత్వ సేవలన్నీ అందించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చింది కొత్త వ్యవస్థ. వచ్చిన తర్వాత దాన్ని ఆ ఉద్యోగులను లక్ష ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చారు, వాళ్ళందరినీ రెగ్యులేట్ చేశారు. ఒక్కొక్క సమస్య పరిష్కరించా వచ్చి పరిష్కరించుకుంటూ వచ్చింది ప్రభుత్వం గతంలో. ఇంకా చాలా ఉన్నాయి, కొత్తగా వచ్చిన వ్యవస్థ కాబట్టి సర్వే పరిష్కరించాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపకుండా ఉండే ఉద్యోగుల మీద మరింత బర్డెన్ పెట్టేలాగా సచివాలయ సంఖ్య తగ్గించి ఉద్యోగుల గురించి అసలు ఆలోచించకుండా చేయడం, హేతుబద్ధీకరణ చేయడం అనేది చాలా అన్యాయం. దీన్ని ఖచ్చితంగా మేము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పుడు లక్ష ముప్పై నాలుగు వేల ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ ఉద్యోగుల జీవితాలతో ముడిపడిన అంశం మీద నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రభుత్వం కనీసం ఒక కమిటీ వేసి దాంతో ఎగ్జామిన్ చేయించడం కానీ, ఉద్యోగ సంఘాలతో చర్చించడం కానీ, ఉద్యోగ సంఘ ఉద్యోగుల అభిప్రాయాలు తీసుకోవడం కానీ, అలాంటివన్నీ ఏమి తీసుకోకుండా ఏకపక్షంగా ప్రభుత్వం ఏమనుకుంటూ అది చేయాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకోవడమే మాకు నచ్చ మాకు అది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగుల పట్ల, ఉద్యోగ సమస్యల పట్ల కొద్దిగా శ్రద్ధ చూపించి ఒక కమిటీ వేయాలి. సచివాలయ ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఒక కమిటీ వేసి ఆ కమిటీ హేతుబద్ధీకరణ చేయండి. మీరు ఒకవేళ ఎక్కడన్నా ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు అని అనుకుంటే మీరు చేయండి.
సచివాలయాలు కొందరు కొంత అపోహ ఏంటంటే సచివాలయ ఉద్యోగులు ఏం పనిచేయడం లేదని. సచివాలయ ఉద్యోగులు ఏం పనిచేయకపోతే ఇప్పటి వరకు ఈ నాలుగేళ్లలో వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదకొండు కోట్లకు పైగా పబ్లిక్ నుంచి వచ్చిన గ్రీవెన్సెస్ను, పబ్లిక్ నుంచి వచ్చిన అర్జీలను తీసుకొని పరిష్కరించి వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఇలాంటివన్నీ పదకొండు కోట్లకు పైగా పరిష్కరించిండ్రు. మళ్ళీ ఇదంతా వాళ్ళు చేసిన పని కాదా? కాబట్టి ప్రభుత్వం వాళ్ళను సరిగ్గా ఉపయోగించుకునేలాగా హేతుబద్ధీకరణ చేస్తే మేము కూడా దాన్ని స్వాగతిస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేలాగా హేతుబద్ధీకరణ చేయాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా కమిటీ వేయండి, ఉద్యోగుల అభిప్రాయాలు తీసుకోండి. ప్రతి కేటగిరీకి ఎవరైతే మీరు ఎంతమంది తగ్గించే తగ్గించి చెప్పినా కూడా ప్రతి కేటగిరీకి ఒక స్పష్టమైన జాబ్ చార్ట్ చెప్పండి. అంతేగాని మల్టీపర్పస్ అని ఊరికి జనరలైజ్ చేసి చెప్తే వాళ్ళని పై అధికారులు అటెండర్ లాగా వాడుకుంటారు. అట్లా కాదు కదా. మీరు ఒక పర్ ఒక ఒక పర్సన్ ఒక ఉద్యోగంలో నిర్మించినప్పుడు ఆయనకు బాధ్యత ఏంది, ఆయన విధులు ఏంటి అనేది స్పష్టంగా పేర్కొనాలా. అవన్నీ ఏం చేయకుండా ముందు అవి చేయకుండా సచివాలయ సంఖ్య తగ్గిస్తాం, సచివాలయ ఉద్యోగ సంఖ్య తగ్గిస్తామని జీవో వేయడం అనేది ఉద్యోగులను భయాందోళనకు గురి చేస్తుంది. దీనివల్ల ఉద్యోగం ఉంటుందా ఉడుతుందా, ఉంటే ఏ మారుమూల పల్లెకేస్తారు, ఎక్కడికి మారుస్తారు అనే భయం ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగులు ఉంది ఈరోజు. కాబట్టి ముందు సచివాలయ ఉద్యోగుల భయాలు తీర్చేలాగా ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులతో సంప్రదింపులు జరపాలి. ఒక కమిటీ వేసి ఉద్యోగులకు ప్రతి ఉద్యోగికి ఒక జాబ్ చార్ట్ ఉండేలాగా, ప్రతి ఉద్యోగికి సర్వీస్ రూల్స్ ఉండేలాగా, ప్రతి ఉద్యోగికి ప్రమోషన్ ఛానల్ ఉండేలాగా, అలాగే ప్రతి ఉద్యోగికి ఒకరే సూపర్వైజర్ ఉండేలాగా. అంటే సచివాలయాల్లో మల్టిపుల్ సూపర్విజన్ అనమాట. ఒక ఎం ఎండిఓ గారు సూపర్వైజ్ చేస్తారు, వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్లు సూపర్వైజ్ చేస్తారు. ఎవరు చెప్పిన పని ముందు చేయాలని అర్థం కాక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా సింగిల్ లైన్ హైరార్కీ ఉండేలాగా సచివాలయ ఉద్యోగులకు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం. వీటన్నిటి మీద దృష్టి పెట్టి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులను శ్రేయస్సును కూడా దృష్టిలో పెట్టుకుని, సమస్యలను దృష్టిలో పెట్టుకొని హేతుబద్ధీకరణ చేసే ముందు అందరితో సంప్రదించి చేయాలని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వం ఇచ్చిన జీ జీవోను ప్రస్తుతానికి అమలు చేయకుండా నిలిపేసి ఉద్యోగ సంఘాలతో చర్చించి దీని మీద ముందుకెళ్ళాలని చెప్తున్నాం. ప్రభుత్వం ఆ రకంగా చేయకుండా ఏకపక్షంగా మొండిగా ముందుకెళ్తే సచివాలయ ఉద్యోగులందరూ కూడా దీని మీద పోరాటానికి సిద్ధంగా ఉండాలి. సంఘాలతో సంబంధం లేకుండా అందరూ, ఎందుకంటే గతంలో మీరు సిబిఎస్ఈ ఎగ్జామ్ పెడుతున్న పెడతామని గవర్నమెంట్ చెప్పినప్పుడు ఎంతగా పోరాడిండ్రు, కరోనా వల్ల రెగ్యులేషన్ నాలుగైదు నెలలు లేట్ అవుతుంది అన్నప్పుడు ఎంత పోరాడిండ్రు, మరి ఇప్పుడు ఏమైంది ఆ పోరాటం అంతా? ఇంత ఇంపార్టెంట్ మన జీవితాలను ప్రభావితం చేసే అసలు పదహైదు వేల ఇరవై వేల ఉద్యోగాలు తగ్గించే జీవో ఇచ్చినప్పుడు మనం దాన్ని ప్రతిఘటించకుండా కాముగా ఉంటే ప్రభుత్వం అనుకునే బుల్డా చేసుకుంటే చేసుకుంటూ చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఉద్యోగులందరూ కూడా సంఘాలు అవన్నీ ఏం చూసుకోకుండా దీని మీద పోరాటానికి అందరూ ఏకతాటిపై రావాలి. త్వరలో దీని మీద ఒక జేఏసీ అన్ని సంఘాలను కలిపి కూడా ఒక మీటింగ్ పెట్టుకోమని, వాళ్ళకే ఒక మీటింగ్ పెట్టుకోమని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మిగతా సంఘాలు కూడా, అంటే గతంలో ఏదైనా సమస్య వచ్చి అందరూ వచ్చి మైకుల ముందు మీ పెద్ద నాయకులందరూ పెద్ద పెద్దగా మాట్లాడేవాళ్ళు. మళ్ళీ ఎనిమిది నెలల నుంచి ఒక్క నాయకుడు ఏమి అంటే ఉద్యోగ సమస్యలు లేవా, మళ్ళీ వాళ్ళకు మాట్లాడే ధైర్యం లేదా, నాకు అర్థం కావడంలే. ఏ ఒక్క ఉద్యోగ సంఘ నాయకుడు ప్రభుత్వం ఎలాంటి ఉత్తర్వు ఇచ్చినా కూడా ఏం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ఉద్యోగుల పక్షాన కానీ ఒక్క మాట మాట్లాడడంలే.
ఎందుకు మాట్లాడడం లేదో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా మిగతా సంఘాల నాయకులు కూడా ఉద్యోగుల పక్షాన్ని నిలబడి గట్టిగా మాట్లాడండి, భయపడకుండా మాట్లాడాలని చెప్పి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వం కూడా కనీసం ఎనిమిది నెలలు అయింది కాబట్టి ఉద్యోగ సంఘాలతో ఒక మీటింగ్ పెట్టి ఉద్యోగుల సమస్యలు తెలు తెలుసుకుని మీకు పాసిబిలిటీ ఏంటి, అన్ని సమస్యలను ఒక్కరోజు తీరిపోవు, ఒక్కరోజు తీర్చాలని కూడా మేము కూడా కోరుకోవడం లే. పాసిబిలిటీని బట్టి ఒక షెడ్యూల్ ఇచ్చి, పేమెంట్లో ఒక షెడ్యూల్ ఇచ్చి ఈ టైంకి ఇన్ని, ఈ టైంకి ఇంత చేస్తామని చెప్పండి. అలాగే మిగతా సమస్యలు కూడా పలానా టైంలో నేను చేస్తామని చెప్పి ఉద్యోగులను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని వాళ్ళతో మీటింగ్ పెట్టి చర్చించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.